సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
Pocharam down down, Pocharam down down.
ఈరోజు నిన్న జరిగిన సంఘటన తర్వాత కార్యకర్తల నుంచి చాలా ఫోన్లు వచ్చినాయి. నిన్న eleven o'clock ten ten థర్టీకి అనుకుంటా ఆ ప్రోగ్రాం అయింది. రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ ఎమ్మెల్యే గారు ఇంటికి పోయిన సందర్భంలో ఆ టీవీలో ఉన్న ఆ విజువల్స్ కానీ అవి కానీ చూసిన తర్వాత కార్యకర్తలు మనోవేదన గురై నాకు చాలా మంది ఫోన్ చేశారు. ధైర్యం చెప్పినాం, భయపడే అవసరం లేదు. పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయానికి మనం కట్టుబడి పనిచేయాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా పోయి ఎమ్మెల్యే గారిని స్వాగతించిందంటే అందులో ఏదో మతలబు ఉంటుంది, పార్టీకి లాభం అయ్యేదో ప్రభుత్వానికి లాభం అయ్యేదో ఉంటుంది. కాబట్టి మనం దాన్ని గౌరవించి స్వాగతించి ముందుకు పోవాలని చెప్పి నా మనస్ఫూర్తినే కోరుకుంటా ఉన్నాను. అయితే ఇలా బాధ ఏమవుతుందంటే కార్యకర్తలు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వీరోచితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. నలభై సంవత్సరాలు గెలిచింది ఎప్పుడు అంటే రెండు వేల నాలుగులా, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సురేష్ షెట్కార్ని గెలిపించారు. కాకపోతే ఇక్కడ బాధ ఏమైతుందంటే ప్రతి ఒక్కరు ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేసే సంఘటన చూస్తే నాకు నిజంగా బాధ అనిపిస్తుంది. నాకు నేను వచ్చిన పదిహేను రోజుల ముందు టికెట్ ఇచ్చారు, నాకు సంబంధం లేదు ఈ కాన్స్టిట్యున్సీ, పక్క కాన్స్టిట్యున్సీలో నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే. నువ్వైతేనే పోచారం శ్రీనివాసరెడ్డి గెలిపే ఓడగొట్టగలుగుతావు, నువ్వు గెలవగలుగుతావు, నువ్వు ఉద్యమకారుడు, నువ్వు జిల్లా ప్రెసిడెంట్ చేసావు అని చెప్పి ఫోర్స్ఫుల్గా నాకు ఎల్లారెడ్డి నాయన అంటే కాదు అని చెప్పి మోరో అని చెప్పి అధిష్టానం సోనియా గాంధీ అనుకోండి, రేవంత్ రెడ్డి అనుకోండి, అందరూ కలిసి నాకు ఇక్కడ పంపించారు. పదిహేను రోజులనే మీరు ఆదరించి అభిమానించి ప్రేమతో నా దగ్గర తీసుకొని అతుక్కొని ఎలక్షన్ కొట్లాడినాం. లేట్ అయింది నిజంగా. నేను రెండు మూడు నెలల ముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మరి అదేవిధంగా జూపల్లి కృష్ణారావు, మాకేముండే కేసీఆర్ అంటే అయినా ఉద్యమకారులందరినీ తొక్కిండు, బొంద పెట్టిండు, ఆ పార్టీని ఖతం చేయాలనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీకి వచ్చి దీన్ని నివారించాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని చెప్పి వచ్చినాం. అదే ముందుగా వచ్చి ఉంటే డెఫినెట్గా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ జెండా ఎగరేసేది.
మనం వచ్చే వరకు ఇప్పుడు వీర్రాజు అన్న కానీ చాలా పెద్ద పెద్ద మనుషులు, మన మన కిషోర్ అన్న కానీ చాలామంది ఆడ ఇష్టం లేకున్నా కానీ ఇక ఆయన వచ్చి తీయడు తీయడు మాటలు చెప్పి ఇక ఈసారి లాస్ట్ ఎలక్షన్ అది ఇది అని బతిలాడితే చాలామంది నాయకులు ఇప్పుడు మన దాంట్లో వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు చెప్తున్నారు, నాకు తెలిసిన విషయం ఇది. ఇక ఈసారి గెలిపిద్దాం పెద్ద మనిషిని అని చెప్పి మొత్తానికి అందరు కలిసినట్టు పోయింది, అయిపోయింది. మీరు చాలా కష్టపడ్డారు, పదిహేను రోజులు మీరు వచ్చినా కష్టపడ్డారు. ఇరవై మూడు వేల పైచీల కంటే నాలుగు ఐదు వందల ఓట్లతోని ఓడిపోయినాం. ఓడిపోయిన బాధపల్లే తెల్లారి నుంచే ఎలక్షన్ అని బదనాం చేసిరు. ఓడిపోగానే వీడు దెంగ పీకుతాడు, వీడు ఉండడు, వీడు ఎల్లడికి పోతాడు, లేకుంటే హైదరాబాద్ పోతాడు అని చెప్పారు. అమ్మ ఇక్కడ పోతుందని చెప్పి నేనేం చేసినా, అట్లా కాదురా నాయన, వచ్చిందే సోనియా గాంధీ గెలవాలి, నువ్వు ఇక్కడ తిష్టేయాలని పంపించే, మరి ఎట్లా పోతా అని చెప్పి నేను తిమ్మాపూర్ టెంపుల్కి పోయి మరి నువ్వే ఆ టెంపుల్ను నిర్మాణం చేసినా అది చేసినా అని గొప్ప చెప్తాం, పవిత్రమైన టెంపుల్ అని చెప్తాం. ఆడ చెప్తే నమ్ముతారని చెప్పి దేవుని దగ్గరకు పోయి నమ్మకంతో బాజాప్తా ఎలక్షన్లో రేపు గెలిచినా ఇంకేమైనా కానీ ఈయనే ఇల్లు తీసుకొని ఉంటా అని చెప్పి శపథం చేసి విలేకరుల సమావేశం పెట్టి బయటకు వచ్చాను. అయినా ప్రజలకు నమ్మకం కలిగిందో కలగలేదో, కొందరి శిఖండ్లను తీసుకొచ్చి ఎల్లరెడ్డికి తీసుకొచ్చి మాయమాట చెప్పిన కానీ ఎల్లరెడ్లకు ప్రజలు కూడా ఇవాళ నిజంగా చెప్తున్నా, నాకు నాలుగు సార్లు ఉద్యమంలో నన్ను అండగలిచారు. ఇవాళ మీరు కూడా బాన్సువాడ నాకు ఎంత ఆప్యాయంగా ఉందంటే ఐదారు నెలలనే మీ అటాచ్మెంటు, మీ యొక్క ధైర్యము, మీ యొక్క మనోవేదన, ఆ బాధలు చూస్తుంటే ఇంత మంచి కాన్స్టిట్యున్సీని కాంగ్రెస్ పార్టీ అసలు లీడర్లు నడిపించలేకపోయారు అనే బాధ నాకు ఎప్పుడు కలుగుతూనే ఉంటుంది. ఏమైంది ఈ సంఘటన? ఆరు నెలలు మళ్ళీ వెంటనే తెల్లారి నుంచే ఓడిపోగానే మండలాలు తిరిగినాం, మీటింగ్ పెట్టుకున్నాం, ఒకటే స్లోగన్ ఇచ్చిన నేను, నేను ఓడిపోతే నాకు బాధ లేదు, నేను కొద్ది రోజుల ముందే వచ్చినా కాబట్టి నా గురించి మీకు తెలియదు, మీ గురించి నాకు తెలియదు కాబట్టి నాకు ఓడిపోయినా ప్రజలలో పెద్ద బాధ లేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఒక మంచి స్థాయిలో ప్రతి గ్రామంలో జెండా ఎగరేసి ఎమ్మెల్యేగా జెండా ఎగరేయాలని ఇంకా నాలుగున్నర ఐదు సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు నేను మీ గ్రామాలలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సింగిల్ చైర్మన్ కానీ, అదేవిధంగా మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిలర్ కానీ గెలిపిస్తా, మీకోసం పనిచేస్తా.